హలో నేను మీ విజయాని సిటీ న్యూస్ తాడిపత్రి అక్షరాస్త్రానికి స్వాగతం సిటీ న్యూస్ తాడు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ క్లిక్ చేసి ఎప్పటికప్పుడు సిటీ న్యూస్ తాడిపత్రి అప్డేట్స్ పొందండి థ్యాంక్ ఫర్ సపోర్టింగ్ మా జగన్ రెడ్డి మా జగన్ రెడ్డి ఏం చెప్తాడు ధనికులు పేదలు ఆయన ధనికులు ఒత్తాసు పలుకుతాడు నిన్న మీటింగ్ పెట్టినారు ఆడ పెట్టినారు మీటింగ్ ఆడ ఈడ బీదోలు బతుకుంటారు ఏమి గోబీ దోశలు ఇడ్లీ అవన్నీ అవన్నీ అమ్ముకొని బతుకుంటే వాళ్ళ షెడ్డు ఆయనకి ఏమైందో నాకు అర్థం ఆయన ఈ షెడ్డు తీసేస్తాడు ఇంకా పేమంటాడు మన ఎమ్మెల్యే ఆయన ఏ ఊర్లో నీ చెట్లు కొట్టే పిస్తువి ఏం పని ఈ షెడ్డుతో ఏం పండు ఎమ్మెల్యే నీకు ఈ షెడ్డుతో బీద బతక ఊర్లో నేనేదో చేసాను నేను ఏదో పొద్దు నువ్వు నీరేనా నీరేదో ఇదో ఇవి వేస్తాను స్వామి ఇది బీదోలు బీద ఒక మూడు వందలు తీసుకొని పోతే కానీ వాడి పూ జరగదు నిన్న మన్నా మూడు రోజులు ఏమైంది బట్ తీసేది వేస్తానవా తీసేది ఒకటి వస్తున్నాడు నీకు వేసేది రాదు మొత్తం గొప్పటిచ్చినావు మరడి పాట నీ షెడ్ ఏం చేసిందప్ప ఇప్పుడు సెక్యూరిటీ పెడితే అయిపోయే లేదా షెడ్ అంటే చెప్తేనే మీకు ఏది చేత కాదు ఎమ్మెల్యే గారు ఊరి పొద్దున ఊరేదో ఏదో చెప్పుకుంటాడు నేను చేసిన నన్ను తిట్టేది తిట్టుకో నాకేం అభ్యంతరం లేదు ముద్దు ఎవరు ఎవరంటే ఫ్రాక్షన్ చేస్తారండి నువ్వేం చేయలేవులే కానీ ఫ్రాక్షన్ ఇట్లాంటివి చేయొద్దు వీళ్ళ మీద ఫ్రాక్షన్ చేస్తాం చెట్ల మీద ఫ్రాక్షన్ నీకు ఈ షెడ్ మీద ఫ్రాక్షన్ చేస్తావు అంతే ఇది ఏం కాదు వాళ్ళు ఎట్లా పడతారు ఎమ్మెల్యే మూడు వందలు తీసుకో నువ్వేమిటినా గోబీ మంచురియడ్ నువ్వు పూడి నువ్వు ఇడ్లీ బండి నువ్వు అందరు శాల్ వాళ్ళు వాళ్ళకి చెప్పరా జవాబు వాళ్ళకు నువ్వు ఒక పెద్ద ఎమ్మెల్యే కాడు మనకి ఇప్పుడు మీ ముఖం చూసి ఎవడన్నా ఓటు వేస్తారా మీ ముఖం చూసి ఎవడన్నా ఓటు వేస్తాడా జగన్ నుంచి ఓటు వేసినరా తకనీరా వీళ్ళందరినీ బతకని వీళ్ళందరినీ బతకనేరా మూడు రోజులే ఇంట్లో పస్తున్నారు నీకు తెలిసింది అది ఏదో చేసినా ఏం చేస్తుంది నువ్వు ఏమేం చేసిన అసలు నీ గురించే తెలుసుకోలే అన్ఫిట్ హెలో అన్ఫిట్ ఎవడు కూడా నీ గురించి మాట్లాడకూడదు ఏదో తప్పే మాట్లాడి నీ గురించి ఎవరు మాట్లాడతారురా చూడరా